Tollywood star hero megastar chiranjeevi గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేడు 150 పైగా సినిమాలతో రాణిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, దేశంలోనే నెంబర్ 1 హీరోగా megastar chiranjeevi గారు ప్రస్తుతం రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే దేశం తరపున, ఇండస్ట్రీ తరపున ఎన్నో రకాల అవార్డులను సొంతం చేసుకున్నారు chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి ఇటీవలే భారతదేశ ప్రభుత్వం అత్యున్నత పద్మవిభూషణ్ని గౌరవించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో megastar chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగా ట్రెండ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి కేవలం మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఫ్యాన్స్ ఉన్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి భారతదేశ రాజధాని ఢిల్లీ గడ్డపై ఆయనకి భారీ సన్మానం చేయనున్నారట. దీంతో మెగాస్టార్ హావా మరోసారి ఢిల్లీ గడ్డపై మారుమోగనుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన కెరీర్లోనే 156 సినిమా వశిష్ఠ దర్శకత్వంలో, బింబిసార దర్శకత్వం చేసిన వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.